లక్ష్మీదేవి తత్వములో అష్టవిధములుగా లక్ష్మీదేవి స్వరూపాన్ని మనం గమనిస్తున్నాం. అసలు ఈ శ్రావణ మాసములో అమ్మవారిని లక్ష్మీ స్వరూపముగా ఆరాధించేటువంటి తత్వం వెనకాల ఆంతర్యము ఏమిటి? మనకి శ్రీ సూక్తమునందు హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం అంటూ అమ్మవారి యొక్క స్థానము ఏమిటి అంటే వృక్షోధ బిల్వహ అంటుంది. అమ్మవారు బిల్వవృక్షము మూలమునందు అమ్మవారు ఉంటుంది. బిల్వవృక్షము అమ్మవారి యొక్క స్థానము అన్నట్టుగా మనకి తెలియజేస్తుంది. లక్ష్మీప్రదమైనటువంటిది, సౌభాగ్యప్రదమైనటువంటిది. ఇక లక్ష్మి అనగానే ధన ప్రాధాన్యము మాత్రమే కాదు, అందుకు అనుసంధానమై ఉన్నటువంటి ఇతరములైన విషయాలను కూడా మనం సంగ్రహించాలి దీనిలో. అవి ఏమిటి అంటే లక్ష్మీతత్వము అభివృద్ధికి సూచిక అయితే ఆరోగ్యము, ఆనందము, అభివృద్ధి, ఒక తృప్తి, ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా అష్టైశ్వర్యముల యందు భాగమే. ఇక ఈనాటి కాలానికి అష్టవిధ ఐశ్వర్యములు ఎంత ముఖ్యమో అష్టవిధ దారిద్ర్యములకు తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యము. లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి వీరిద్దరూ కూడా అక్క చెల్లెళ్ళుగా మనకి శాస్త్రం చెప్తుంది. ఇద్దరూ కూడా సముద్రుని యొక్క కుమార్తెలు అంటుంది. అక్కడి నుంచే పుట్టారు కాబట్టి సముద్ర మథనంలో ఇద్దరూ పుట్టారు. 14 వస్తువుల యందు వీరు కూడా ఉన్నారు కాబట్టి వీరితో పాటుగా పుట్టినటువంటి చంద్రుడు, వీరి వలన ఆ చంద్ర ప్రభావము మనసు మీద కలుగుతుంది. అందుకే చూడండి, ఆనందము, సంతోషము లక్ష్మీదేవితోటి, బాధ, నిరుత్సాహము జ్యేష్ఠాదేవితోటి, ఈ అనుసంధానము జరుగుతూ ఉంటుంది. చంద్రము, చంద్రమ మనసోజాత, చంద్రుడు మనఃకారకుడు, మనస్సుకు సంబంధించినటువంటి వాడు. ఆ చంద్రుడు, లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఈ అనుసంధానాన్ని మనం స్పష్టంగా గమనించవచ్చు. అష్టవిధములైనటువంటి ఐశ్వర్యములు మనకి ఎంత ముఖ్యమో అష్టవిధ దారిద్ర్యములు కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఏ పని చెయ్యడం వలన నేను అక్కడ ఉండను అని అమ్మవారు స్పష్టంగా చెప్తుందో, ఇవి ఆచరిస్తూ ఇవి లేవే అని అనుకోవడము ధర్మం కాదు కదా. అందుకని ఇక్కడ లక్ష్మీ ప్రాధాన్య తత్వమునందు ఏ ఏ పనులు చెయ్యడం మూలాన అమ్మవారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం పొంది ఆశీస్సులతోటి అనుగ్రహంతో అభివృద్ధి పదంలో ఉంటాము అన్నది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. అష్టవిధ దారిద్ర్యములందు అతి ముఖ్యమైనటువంటి దారిద్ర్యము ఏమిటి అంటే చిరిగిన బట్ట కట్టుకోవడము, ఎదుటివారి వస్త్రములు ధరించటము, ఎదుటివారి ఎంగిలి భుజించటము. గుర్తుపెట్టుకోవాలి. ఒకరిని చూసి ఈర్ష్యపడటము కూడా ఒక దారిద్ర్యమే.
దానిని భావదారిద్ర్యము అంటాము. పేదరికం వేరు, దారిద్ర్యం వేరు. పేదరికం అంటే ఏమిటి? ఈరోజు ధనం లేదు, కానిలో వాడి స్ఫూర్తి ఉంది వాడికి. ఈ పేదరికాన్ని తన యొక్క కష్టంతో అధిగమించగలిగినటువంటి స్ఫూర్తి, ఆ శక్తి అతనికి ఉన్నాయి. అతని ఎదురుగుండా ఐశ్వర్యం ఉన్నది, అతనికి అష్టైశ్వర్య సౌభాగ్యమంతా కూడా కనుల ముందు ఉన్నది. దానిని అనుభవించేటువంటి మానసిక చైతన్యం అతని దగ్గర కరువు అవుతోంది, అది దారిద్ర్యం. ఎదుటివాడికి ఉంది, అయ్యో వాడికి ఉందే నాకు లేదే ఇలా ఏడవడము, అది దారిద్ర్యం. అది పేదరికం కాదు సుమా, గుర్తుపెట్టుకోవాలి. మనకి అష్టవిధములైనటువంటి దరిద్రముల యందు అతి ముఖ్యమైనటువంటి నాలుగు వస్తువులు ఏమిటి అంటే, చిరిగిన వస్తువు ధరించరాదు, చిరిగిన బట్ట ధరించరాదు, ఎదుటివారి బట్టలు మనం ధరించకూడదు, ఎదుటివారి ఎంగిలి మనం భుజించకూడదు, ఎదుటివారి యొక్క ఉన్నతిని చూసి మనం అసూయ చెందకూడదు. ఎదుటివారు బాగున్నారని చెప్పి చూసి ఏడ్చేటువంటి వాళ్ళు కోకొల్లలు మనకి చుట్టుపక్కల వాళ్ళు. అది భావదారి.